మకర మకరం వారికి కనీసం ఈ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో అయినా సరే మనకి సక్సెస్ కావాలి హ్యాపీనెస్ కావాలి అనుకున్నది అనుకున్నట్టుగా మనం ఎదగాలి అని అనుకుంటే ఏం చేయాలి అసలు ముందుగా అసలు గ్రహస్థితి ఎలా ఉందో చూడండి ధన స్థానంలో రాహులు ఉన్నాడు ఈ సంవత్సరం ఆల్మోస్ట్ నవంబర్ వరకు ఉంటాడు దాని తర్వాత రాశిలోకి వస్తాడు ప్రయత్న స్థానము అంటారంటే మనం ఎఫర్ట్ ఒకటి పెడుతున్నాము ఆ ఎఫర్ట్కి తగ్గట్టుగా మనకి ఫలితం వస్తుందా రావట్లేదా దిస్ ఇస్ అ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఎలా అంటే ఇప్పుడు మనం తిరుపతి ఇటు వెళ్ళాలి తూర్పుకి వెళ్ళాలి అనుకోండి ఉదాహరణకి మనం ఏ దక్షిణం వైపు ప్రయాణం చేస్తున్నాం అనుకోండి ఎంత ఎఫోర్ట్ పెడితే ఇలా తిరుపతి ఉన్నది ఇప్పుడు లేదా ఆఫీస్ నుంచి మీ ఇంటికి వెళ్తున్నారు తిరుపతి దాగేందుకు మీ ఇంటికి వెళ్ళడానికి ఒక రూట్ ఉంది ఆటోది లేదు వేరే రూట్లో మీరు ప్రయాణం చేస్తున్నాయి చాలా ఎఫర్ట్ పెడుతున్నా అండి రావట్లేదు అంటే రాదు మీరు వెళ్ళాల్సిన ప్లేస్లోకి వెళ్తే ఎఫర్ట్ పెట్టట్లేదు దిస్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే శని మూడులో మన ఎఫర్ట్స్కి రిజల్ట్స్ ఇస్తాడు అష్టమంలో కేతు ప్రాపర్టీస్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఆరులో గురువు అంటే ఏంటి మనము ఎక్కడా కూడా గురువులతో శత్రుత్వాలు పెట్టుకోకూడదు లేదా దేవతా దూషణలు అస్సలు పనికిరావు అసలు ఎప్పుడు పనికిరావు ఇప్పుడు అసలు రావు ఆరులో గురువు ఇది పర్టికులర్ గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇక్కడ ఏం చేసుకోవాలి ఏంటి సక్సెస్ రావాలనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తులంతా అమ్మవారికి అభిభావిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి ఆన్లైన్తో ధనయోగం ప్లస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఈ సంవత్సరం ఎందుకంటే మనకి ఏం చేయాలన్నా ఏ ఎఫర్ట్ పెట్టాలన్నా డబ్బులు కావాలి సో ఆన్లైన్ ప్లస్ దుర్గా ఆరాధన ఎంత చేస్తే అంత ఫైనాన్షియల్గా గ్రోత్ ఉంటుంది ఇక ఇక్కడ నవగ్రహాల్లో పర్టికులర్గా సాటర్న్ మూడులో శని ఉన్నాడు కాబట్టి శని గురువు మూడో అధిపతి గురువు కాబట్టి గురువు అలాగే ఆరో స్థానంలో గురువు ఉన్నాడు గురుగ్రహం దగ్గర అంటే శని గురువు చంద్ర గుర్తుపెట్టుకోండి ఈ మూడు గ్రహాల దగ్గర ఎప్పుడైతే మీరు దీపారాధన చేస్తారో అది కూడా ఎలా చేయాలి శని గ్రహం దగ్గర ఖచ్చితంగా నువ్వు నూనెతో చేయండి చంద్రగ్రహం దగ్గర మీరైతే అవునైతే చేయండి అవునైతే ద్వారా పక్షంలో కొబ్బరి నూనెతో అయినా చేయొచ్చు చంద్రగ్రహం దగ్గర గుర్తుపెట్టుకోండి లేదా చేయొచ్చు చేసి వాటి చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని అదే ఆలయంలో ఉన్నటువంటి స్వామి వారికి కానీ అమ్మవారికి కానీ ఒక మూడు గంట మూడు ప్రదక్షిణాలు చేసుకొని కూర్చొని చక్కగా మీరు ఓం కాలభైరవాయ నమ ఓం రాజరాజేశ్వరి గుర్తుపెట్టుకోండి ఇది చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీరు ఏదైతే ఎఫర్ట్ పెడుతుంటారో బిజినెస్ కోసం అనుకోండి ఇంకేదైనా ప్రయత్నం చేస్తుంటారు ఖచ్చితంగా గ్రహ అనుగ్రహము దేవతా అనుగ్రహం కూడా కలిగి తీరుతుంది అయితే ఇక్కడ ఏంటంటే చాలామందికి అర్థం కాని విషయం అసలు ఎందుకు మేము చేసే ప్రయత్నం ఏది కూడా సక్సెస్ అవ్వట్లేదు ఎవరినైనా ఏంటి అంటే ఫలానా గోల్ అది చదువుకునే వాళ్ళు కొంతమంది గోల్ ఐఎస్ ఐఫేస్ అవ్వాలని లేకపోతే కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి కొంతమంది బిజినెస్ సాగాలని రకరకాల గోల్స్ ఉంటాయి ప్రేమించిన అమ్మాయిని వివాహం చేసుకోవాలని కూడా గోల్ ఉంటుంది అంటే ఏదైనా కానీ సక్సెస్ అవ్వాలి అది బిజినెస్ ఏదైనా కానీ ఎందుకు కావట్లేదు ఇది మనం స్టడీ అంటారు దీన్ని ఒక విషయాన్ని స్టడీ చేయడం అంటే కొంతమంది మూడో స్థానం పాడైందనుకోండి అసలు ప్రయత్నమే చేయరు ప్రయత్నం చేయడానికి భయపడుతుంటారు ఆశ ఉంటుంది అవ్వాలి ఇది అవ్వాలి అసలు ప్రయత్నం చేసేదే స్టార్ట్ అవుతుంది అప్పుడు మీరు ఏం చేయాలంటే థర్డ్ హౌస్ అంటే మూడో స్థానంలో ఉండే గ్రహము మూడో స్థానాధిపతి వీళ్ళిద్దరూ కలిసి ఇంకో గ్రహానికి అప్పచెప్తారు ఆస్ట్రాలజీలో ఉండే గొప్ప సీక్రెట్ ఇంకో గ్రహానికి అప్పచెప్తారని ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది అది ఆస్ట్రాలజీ నేర్చుకున్న వాళ్ళే తెలుస్తుంది ఆ గ్రహం ఏ గ్రహానికి అప్పచెప్పారో ఆ గ్రహాన్ని యాక్టివ్ చేసుకోవాలి ఇప్పుడు అప్పుడు ఏమవుతుందంటే మీరు స్టార్ట్ చేయగలుగుతారు అంటే ఏదైనా ఒక పని ప్రారంభించాలి అంటే మూడో స్థానంలో ఉండే ప్లానెట్ మూడవ అధిపతి యాక్టివ్ అవ్వాలి అందుకే చూడండి అసలు అసలు మొదలు పెట్టేసే ఛాన్సే ఉండదు కొంతమంది కొంతమంది మొదలు పెడతారు కానీ దాన్ని కొనసాగించరు దానికి కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏడో స్థానంలో ఉండే గ్రహాలు యాక్టివ్ గా ఉండవు స్టార్ట్ చేసేస్తారు అన్ని స్టార్ట్ చేస్తారు జిమ్ వెళ్ళిపోతారు రెండు రోజులు జిమ్ చేస్తారు మళ్ళీ ఆపేస్తారు లేకపోతే ఇంకోటి ఏదో డైట్ అంటారు రెండు రోజులు అవుతారు ఆపేస్తారు నేను మందు మానేస్తున్నా అంటారు రెండు రోజులు మానేస్తారు మళ్ళీ మూడు రోజులు మొదలు పెడతారు సిగరెట్ మానేస్తున్నా అంటారు మొదలు పెడతారు అన్ని అంతే చదువు ఇవాళ వెళ్ళామంటే ప్రకటన పుస్తకాలు తీసి అన్ని పుస్తకాలు ముందు పెట్టేసుకుంటారు ఓ రోజు విపరీతంగా రెండు రోజులు విరీతంగా చదువుతారు మూడో రోజు బాగుంది ఎందుకు కారణం ఏంటి అంటే దేనికి కారణం ఏడో స్థానం సరిగ్గా లేదు అంటే దాన్ని కొనసాగింపు సరిగ్గా లేదు మనకు సక్సెస్ ఎప్పుడు వస్తుంది చెప్పండి ఒకటి స్టార్టింగ్ స్టార్ట్ చేయడం రెండవది కంటిన్యూస్ గా కొనసాగించడం ఆఖరికి మనం జిమ్ కి వెళ్ళినా కూడా మనం డబ్బులు కడితే మనకి బాడీ పెరగదు అంతే కదా వెళ్ళాలి డబ్బులు కట్టినందుకు అక్కడ ఇన్స్ట్రక్టర్ ఏం చెప్తున్నారో చేయాలి పర్ఫెక్ట్ గా చేయాలి డైట్ ఫాలో అవ్వాలి ఏం తినాలి ఏం తినకూడదో తెలియాలి దానికి కంటిన్యూస్ గా వన్ ఇయర్ టూ ఇయర్ కంటిన్యూస్గా చేస్తే బాడీ బిల్డ్ అవుతుంది అలాగే మనం ఒక సక్సెస్ రావాలంటే అసలు ప్రారంభించడానికి ఆటంకాలు ఉంటాయి రెండవది ప్రారంభించింది కొనసాగించడానికి ఆటంకాలు ఉంటాయి సెవెంత్ హౌస్ పాడవుతాయి అంటే నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే మనం సక్సెస్ రాకపోవడానికి కొన్ని కొన్ని కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి మనం పాస్ట్ లైఫ్ లో చేసిన కర్మలు అడ్డుపడుతూ ఉంటాయి ఇప్పుడు సెవెంత్ హౌస్ దగ్గరికి వచ్చారు సరే కొంతమంది ఏం చేస్తారు ప్రారంభించారు కొనసాగించారు కానీ సక్సెస్ దగ్గరికి వచ్చేసరికి రావట్లేదు అన్ని ప్రయత్నం చేశాను సార్ హోటల్ పెట్టాను సార్ అడ్వర్టైజ్మెంట్ చేశాను సార్ కానీ లాభాలు రాలేదు బట్టల్ షాప్ పెట్టాను సార్ చాలా మందితో తిరిగాను సార్ కానీ లాభాలు రాలేదు అటెంప్ట్ చేశాను సార్ చదువుకున్నాను ట్యూషన్స్కి వెళ్ళాను కానీ ఐఏఎస్ అవ్వలేపాయా డాక్టర్ అవ్వలేకపోయా ఏంటి కారణం ఏమిటి వాటి సక్సెస్ అవ్వకపోవడం కారణం అంటే లెవెంత్ హౌస్ ఇస్ సక్సెస్ హౌస్ అంటారు అంటే పదకొండవ స్థానం కనుక మీకు పాడైంది అంటే అది అసలు పండు చే ఫలం వచ్చేటంత టైంకి రాదు అని అర్థం దాన్ని యాక్టివ్ చేయాలి ఈ రెండు సహజంగానే మూడు ఏడు స్థానాలు యాక్టివ్ గా ఉంటే పదకొండు ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోద్ది కానీ కొన్ని కొన్ని సార్లు లెవెన్త్ హౌస్ కూడా డియాక్టివ్ అయి ఉంటుంది మనకి ట్రిగర్ అవ్వదు ఎంత మనం ట్రిగర్ చేస్తున్నా ట్రిగర్ అవ్వదు అప్పుడు శాస్త్రాలు చెప్పింది ఏమిటి అసలు ఏం చేస్తే ట్రిగర్ అవుతుంది మరి జన్మజాతకమే లేదు నా దగ్గర జాతకం ఉంటే మీరు థర్డ్ లాడ్ ఎవరో సెవెంత్ ప్లాట్ ఎవరో చూసుకోవచ్చు కానీ ఏ గ్రహాలు ఉన్నాయో చూసుకోవచ్చు లేదా ఏ గ్రహానికి అది దాని పోర్ట్ఫోలియో అందిందో చూడొచ్చు కానీ ఇక్కడ మీకు లెవెన్త్ హౌస్ ఎప్పుడైతే ఇదిగా లేదో అసలు ట్రెగరే అవ్వదు అక్కడ ఎందుకంటే అసలు సక్సెస్ సాధించాలనే కోరికే ఉంటుంది లెవెన్త్ హౌస్ బాగుంటుంది వాళ్ళకి ఎలా ఉంటుంది అంటే ఆలోచన ఏం చేస్తాం సార్ ఏం మిగులుతుంది సార్ ఏం పట్టుకుపోతాం సార్ అంటే ఏమైనా అంటే ఏం పట్టుకుపోతాం ఏం పట్టుకోతాం ఏం అని మనకు ఉంటే అసలు భూమి మీద ఇంప్రూవ్మెంట్స్ ఏ ఉండవు పెట్టుకుంటే ఎవడు బల్బు కనిపెట్టేవాడు పెట్టేవాడు కాదు బైక్ కని పెట్టేవాడు కాదు ట్రైన్ కాని పెట్టేవాడు కాదు ఫ్లైట్ గని పెట్టేవాడు కాదు ఏం పట్టుకుపోతాం అయిపోయింది కదా కాబట్టి అట్లా కాదు మనిషి ధర్మబద్ధంగా ప్రతిదీ కూడా డిజైర్స్ నెరవేర్చుకోవాలి సక్సెస్ అవ్వాలని ఒక శాస్త్రాలు ఉన్నాయి మరి దీనికి ఏం చేయాలి దీనికి పర్టికులర్గా లలితా సహస్ర నామాల్లో ఒక నామం ఉంటుంది మీరు సక్సెస్ అవ్వడానికి దాన్ని ఏ నామం అంటాయి ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగి కాయ నమ ఇది బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ కి పనికి వస్తుంది మీరు సక్సెస్ అవ్వడానికి కూడా పనికి వస్తుంది ఎందుకంటే మనం అసలు ఒక విషయంలో సక్సెస్ అవ్వట్లేదు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది తెలియక అజ్ఞానంలో కొన్ని పనులు చేస్తూ ఉంటారు ఎవడో ఎదుగుతూ ఉంటే వాడు వెనక్కి లాగుతారు ఎవడో కొంచెం బిజినెస్ బాగా చేస్తుంటే వాడు బిజినెస్ ఎట్లా నాశనం అయిపోవాలని చూస్తుంటారు ఇవన్నీ ఏంటంటే కర్మస్ అంటారు వ్యక్తి మనకి ఇవన్నీ కర్మలు చుట్టుకుంటూ చుట్టుకుంటూ దుట్టుకుంటూ చుట్టుకుంటూ ఉంటాయి ఆ జన్మలో వాడు అనుభవించలేదు నెక్స్ట్ జన్మలు షిఫ్ట్ అయిపోతాయి కాబట్టి దయచేసి శాస్త్రంలో చెప్పిన విషయాలు మనం పాటించాలి పరోపకారం పుణ్యం పరపీడనం పాపం ఇంకోటి పీడించుకుంటున్నామంటే అది పాపం కింద మనకి జమ అయిపోతుంది ఇంకోటికి మనం సహకరించామంటే అది కొంచెం కింద కాబట్టి చైతన్య దయచేసి మరి జాతకం లేదు ఏ గ్రహాల దగ్గర పెట్టాలి బుధ శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన ఇప్పుడు గురువు కూడా మిధురంలో నాచురల్ మిధురణంలో గురువు ఉన్నది గురువు శుక్ర బుధ ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేసి ఇప్పుడున్న ఈ టూ ట్వంటీ లో నేను చెప్పినటువంటి ఇందాక నేను చెప్పిన మంత్రం ఏదైతే ఉందో లలితహాస్ నామాలు నామం ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరపనాభజంగికా ఏ నమహన్ చేస్తూ మీరు దుర్గా ఆలయానికి వెళ్ళండి ఈ సంవత్సరం ఖచ్చితంగా అంటే గణపతి దుర్గా రెండు ఆలయానికి వెళ్తూ ఉండండి నూటికి నూరు శాతం మీకు సక్సెస్ వచ్చి తీరుతుంది శ్రీమాత ఏ నమ